రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలంలోని శ్రీ చిలుకూరు బాలాజీ స్వామిని ఉగాది సందర్భంగా స్వామివారిని సతీ సమేతంగా దర్శించుకున్న చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి. ఈ నేపథ్యంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉగాది పర్వదినాన్ని బాలాజీ స్వామి దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని, ఈ ఉగాది రోజు ఆరు రుచులలో పచ్చడి తింటామని, ఆ విధంగానే మనిషి జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని నిలబడాలని దానికి సూచిక అని సందర్భంగా తెలిపారు. అలాగే ప్రజలందరూ బయటికి వచ్చి తప్పకుండా ఎవరు నచ్చినా పార్టీకి వారు ఓట్లు వేయాల్సిందిగా ఆయన కోరుతున్నారు. అలాగే అందరికి ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ భీం భరత్, షాబాద్ దర్శన ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హలో అన్నా, నేను తీసుకుంటున్నా.
Okay sir. లోపల లోపల రండి.
ఇటు.
ఇక్కడ దిగుదాం. ఎవరు వద్దు జర ప్లీజ్. ఎవరు ఎవరు సార్ రండి, మేడం రండి.
కొంచెం అన్న సైడ్ కొంచెం. ఒక నిమిషం అట్లా. సార్.